ఆ తర్వాత మేమైతే నర్సరీకి వచ్చేసాం, సిఎంఆర్ నర్సరీకి. ఇక్కడ బ్యాంబూ షూట్స్ కొందామని వచ్చామన్నమాట. యాక్చువల్గా ఇంట్లో పెట్టుకునే ఇండోర్ బ్యాంబూ షూట్స్ పాడయ్యాయి కొంచెంగాను, అందుకే కొత్త తీసుకోవడానికి వస్తే మరి ఇక్కడ రకరకాల చెట్లు అయితే కనిపిస్తున్నాయి. మా వారైతే కంగారు పెడుతున్నారు, వద్దొద్దు ఇప్పుడు ఏం కొనొద్దు పద పద అంటూ. ఎందుకనంటే వరలక్ష్మి వ్రతానికి పెట్టిన పత్రి పువ్వులు అన్నీ కూడా గోస్తనీ నదిలో కలపడానికి అయితే వచ్చామండి. మరి ఇదిగో మధ్యలో ఈ పని అయితే చూసుకొని వెళ్దాం అనుకున్నాము. నాకు అప్పుడే గుర్తొచ్చింది, ఈ మధ్య కాలంలోని బాగా ట్రెండ్ అవుతుంది కదండి మినీ కదంబం. kadambha వృక్షం బయటను వేసుకుంటే చాలా పెద్దదైతే అయిపోతుంది. అలా కాకుండా ఇంట్లోని మనం ఇండోర్ ప్లాంట్ కింద వేసుకోవచ్చు అనమాట. ఎలా అంటే ఇదిగో గోళంలో చూస్తున్నారు కదా, ఆ మినీ కదంబం బ్యాంబూ షూట్స్ అయితే కొన్నాము. తనైతే తీసుకువెళ్ళి పెట్టేసింది. ఇంక ఇక్కడికైతే వచ్చేసాం. ఇక్కడ ఒక గుడి ఉంటుందండి, చూసారు కదా, గుడి వెనకాతలే ఈ రకంగా తామర పువ్వులు ఇంకా నది అయితే కనిపిస్తుంది. ఈ మధ్యలోకి వచ్చి ఇక్కడి నుంచి పైనుంచి అయితే దండం పెట్టుకొని వేసేస్తూ ఉంటాం అన్నమాట. వినాయక చవితికి వరలక్ష్మి వ్రతానికి పెట్టిన పత్రి పువ్వులు అన్నీ కూడాను ఇందులోనే వేసేస్తూ ఉంటాం.